హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మిల్క్ షేక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీ ఈ ప్రాసెస్. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా మన చేత్తో హెల్తీగా చేసుకుంటే ఆ కిక్కే వేరు కదా. సో మరి ఇది ఎలా చేయాలో చూసేద్దామా. వేసవిని చల్ల చల్లని డ్రింక్స్తో నింపేసేయండి. ఇది చేయడానికి నేను ఇక్కడ 1.25 గ్లాస్ వరకు పాలను తీసుకున్నానండి. మీరు ఎంత చేయాలనుకుంటే అంత మిల్క్తో చేసుకోవచ్చు. ఇవి ఒక 350 ml నుంచి 400 ml వరకు ఉంటాయి. ఈ పాలని బాగా మరగనివ్వాలన్నమాట. స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరగనించుకోండి. ఇవి ఒక పొంగు వచ్చి మరిగేలోపు మనం దీనికోసం కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 7-8 బాదం పప్పును తీసుకోండి, ఒక 3 జీడిపప్పును తీసుకోండి. వీటిని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 టేబుల్ స్పూన్స్ వరకు మనం తయారు చేసిన కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఇందులోనే ఒక పావు గ్లాస్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా అంతా బాగా కలుపుకోండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఉండలు ఉండొద్దన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇవి మనం పాలలో వేయాలన్నమాట. వీటిని పక్కన పెట్టుకోండి. నేను ఇంట్లో చేసిన కస్టర్డ్ పౌడర్నే యూజ్ చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. మనకి పాలైతే బాగా మరుగుతున్నాయి. ఇలా మరిగే టైంలోనే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవి కూడా బాగా కాగనివ్వండి. ఒక మరుగు వచ్చేంత వరకు కాగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ పాలని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు కాగనివ్వాలి. ఇవి కూడా ఒక మరుగు వచ్చేంత వరకు కాగనివ్వాలండి. చూడండి, ఇలా టెక్స్చర్ అనేది కొంచెం చిక్కబడుతూ వస్తుంది. ఈ టైంలో ఇందులోకి మనం ముందుగానే దంచిపెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు పొడిని ఇందులోకి వేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా పొడి చేసుకొని వేసుకోవడం వల్ల అక్కడక్కడ తగులుతూ మనం తాగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోనే రుచికి తగినట్లుగా షుగర్ కూడా వేసుకోండి. కస్టర్డ్ పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, కానీ అది మనకు సరిపోదండి. సో రుచికి సరిపడినంత షుగర్ని వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని చూడండి, క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూ వీటిని కాగనివ్వాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చాక కాస్త చిక్కబడ్డాక స్టవ్ని ఆఫ్ చేసుకోండి. వీటిని బాగా చల్లారనివ్వండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 అవర్ తర్వాత తీసామంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ అయిన మిల్క్ షేక్ మనకి రెడీ అయిపోతుందండి, చాలా చల్లగా.
చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, 1 అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుండి తీసి చూపిస్తున్నాను. ఇలా అవుతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అచ్చం బయట కొన్న దానిలానే ఉంటుంది. ఇలా ఇంట్లోనే మన చేతులతో హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తాగారంటే చాలా బాగుంటుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ మిల్క్ షేక్ని ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. మీకు కూడా నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ సమ్మర్లో చాలా చల్లగా ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తాగేసేయండి. Thank you for watching.